కొంతమంది దుండగులు, సోషల్ మీడియాలో ఉన్నటువంటి దుండగులు, కొంతమంది రాజకీయ నాయకుల చేత ఇన్ఫ్లుయెన్స్ కాబడి వారు మన ఛానల్కి రిపోర్ట్లు కొట్టడం ప్రారంభించారు. సో టెక్నికల్గా నాకు అర్థం కాలేదు, బట్ నేను కొంతమంది ఈ తెలిసిన వాళ్ళని అడగడం, లేకపోతే మా టీంను మొత్తం కూడా కూర్చోబెట్టి మాట్లాడడం ద్వారా తెలిసినటువంటి అంశాలు ఇవన్నీ కూడా. అంటే ఎవరి నుంచి ఏమీ ఆశించకుండా మాకు తోచిన దాంట్లో మేము చేసుకుంటూ పోతే ఏ ఇట్లా కూడా ఉంటుందా అని అన్నది కనబడతా ఉంది. దయచేసి ఈ వైఖరి మానుకోర్రి. అసలు ఎవరు చేపించరు ఏంది అని అన్నది ఇప్పుడు చెప్పే సందర్భం కూడా కాదేమో అని అనిపిస్తూ ఉంది నాకు. ఎందుకు అని అంటే వాళ్ళు పెద్ద బాగుపడేది ఏముండదు ఇక. అంటే సంకుచిత బుద్ధి అని అన్నది గీడానే అర్థమైపోతుంది అన్నట్టు. ఈ ఏం చేస్తారో చేయండి, సారీ, ఏం చేస్తారో చేయండి, ఎంతవరకు అవుతుందో ఎంతవరకు చేయగలుగుతారో మీరు చేయండి. మా పని కూడా మేము ఎంతవరకు చేయగలుగుతామో ఏం చేయగలుగుతామో అది కూడా చేస్తాము. దయచేసి ఇకనైనా ఈ బుద్ధి మానుకుంటే బాగుంటుంది అని అన్నది నేను చెప్పదలుచుకున్నటువంటి అంశం. అండ్ ముఖ్యంగా మరీ ముఖ్యంగా ఇప్పుడు మన ఛానలే కాకుండా ఇట్లా చాలా ఛానల్ ఎవరైతే అంటే కొంచెం పబ్లిక్గా వెళ్తున్నారో, పబ్లిక్ ఇష్యూస్ మీద వెళ్తున్నారో వారి ఛానళ్ళకు పర్టికులర్గా రిపోర్ట్లు కొట్టడము, లేకపోతే బ్యాడ్ కామెంట్స్ పెట్టడము, లేకపోతే ఇబ్బంది పెట్టేటటువంటి అంశాలను దృష్టికి తీసుకుపోవడం లాంటివి చేస్తూ ఉన్నారు. దయచేసి ఇవి కాదండి, పద్ధతులు కావే కావు, ఈ వ్యవహారం కానే కాదు, మీరు చేయవలసినటువంటి వర్క్ ఇది కానే కాదు. మీకు ప్రజలు అధికారం ఇచ్చారు, అధికారాన్ని మీరు నడిపించుకుంటూ పోవాలి. అధికారంలో భాగంగా సంక్షేమం కావచ్చు, ప్రజల అవసరాలు కావచ్చు, అభివృద్ధి కావచ్చు, ఇవి చేసుకుంటూ పోవడానికి ఇచ్చారు. ఏదో కొంతమందిని పెట్టుకొని ఇదంతా చేసి ఇదంతా దీనివల్ల మీకు పెద్దగా లాభము ఉంటుందని అయితే నేను అనుకోవడం లేదు. దయచేసి బంద్ చేస్తే బాగుంటుంది అని అన్నది అయితే నా విజ్ఞప్తి. రైట్, వార్తల్లోకి పోదాం ఇక డైరెక్ట్గా. ముందుగా వెలుగు దినపత్రిక కాన్సల్ స్టార్ట్ చేద్దాం. ఇవాళ ఫస్ట్ ఈ స్కూల్లో యాడ్ గురించి మాట్లాడుకోవాలి మనం. స్కూల్లోనా ఇవి? నారాయణ ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూషన్స్ అట. ఈ ఏముందండి ఈ నారాయణులకు, ఈ నారాయణులు బతకాలంటే గవర్నమెంట్ బళ్ళు ఉండాల్సిన అవసరం లేదన్నట్టు. గవర్నమెంట్ బళ్ళకు చూడండి, ప్రభుత్వము బడ్జెట్లా కేటాయిస్తుంది. మొన్న ఇరవై రెండు వేల కోట్లు ఏమో కేటాయించింది.
ఎంతవరకు అండి, ఎన్ని పాఠశాలలు బాగా అవుతాయి? ఒకసారి మీరు పోయి చాట్ జీపీటీ ఇట్లా ఉన్నాయి కదా, దాంట్లో ఒకసారి కొట్టి చూడండి, ఎంత బడ్జెట్ అలొకేట్ చేస్తూ ఉన్నారు, ఎంత ఖర్చు పెడతా ఉన్నారు, ఏం జరుగుతూ ఉన్నది అన్నది మీకు మళ్ళీ గట్టినట్టు అర్థమవుతుంది. దుర్మార్గం అండి. ఇన్నేళ్ళ వ్యవస్థలో స్వతంత్ర భారతదేశంలో ప్రతి బడ్జెట్కి పెడతారండి. ప్రతి బడ్జెట్కు తెలంగాణ కావచ్చు, లేకపోతే దేశం వ్యాప్తంగా కావచ్చు, కేంద్ర బడ్జెట్లో కూడా విద్యాశాఖకి విద్యకు సంబంధించినటువంటి అంశాలలో విద్యారంగానికి ఇంత పెడతారు. అయినా కూడా విద్యారంగం చూడండి, నేను నేను మొన్నటిదాకా చెప్పినా కదా, బడి ఉండదు, బడి ఉంటే బల్పం ఉండదు, బల్పం ఉంటే బల్లె సారు ఉండడు, బల్లె సారు బల్పము బడి ఉంటే బల్లెకు పిల్లలు రారు. ఇది వ్యవస్థ నడుస్తూ ఉంది, ఇది నడుస్తూ ఉంది. ఎందుకు అని అన్నది ఒకసారి మనకు మనమే ప్రశ్నించుకోవాల్సినటువంటి అవసరం అయితే ఉన్నది. ఎందుకు అని అంటే వీళ్ళు సరైన అవసరాలు ఇవ్వకుండా, మరుగుదొడ్లు సరిగ్గా ఉండవు, అక్కడ వస్తువులు సరిగ్గా ఉండవు, వండడానికి తినడానికి లేకపోతే అక్కడ కావాల్సినటువంటి సామాగ్రి ఉండదు. నారాయణ, శ్రీ చైతన్య లాంటి కాలేజీలలో ఏదైతే వెసులుబాట్లు ఉన్నాయో ఎందుకు కావండి? ఒక ప్రైవేట్ వ్యక్తి ఒక ప్రైవేటు వ్యక్తి అంత బ్రహ్మాండంగా నారాయణ కాలేజీలను తీర్చిదిద్ది ఇట్లా ఒకటి కాకుండా ఒకటి కాకుండా ఒకటి కాకుండా ఇట్లా ఎస్టాబ్లిష్ చేసుకుంటూ పోయి అంత కార్పొరేట్ సిస్టమ్ మెయింటైన్ చేస్తున్నప్పుడు వై ఎందుకు కాదు, ఒక గవర్నమెంట్ ఎందుకు చేయలేదు? ఒక వ్యక్తే చేయగలిగినప్పుడు, ఒక ఇండిపెండెంట్ వ్యక్తి చేయగలిగినప్పుడు, ఒక ప్రైవేట్ ఒక ప్రైవేటు వ్యక్తి చేయగలిగినప్పుడు గవర్నమెంట్ ఎందుకు చేయలేదు?